డీటెయిల్ ఒక్క నిమిషం.
డీటెయిల్గా చెప్తాను.
ముందుకు రా, కొంచెం ముందుకు రా, చక్కగా కూర్చొని ముందుకు వేసుకో.
ఇట్లా
అందరికీ సభకు నా వందనాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వికలాంగుడు ఆయన కాలు బాగాలేదు, కాలు లేదు.
కాలు లేదు, బాగాలేదు, నేను కాలేదు.
నా ఓకే ఓకే నా ఓకే ఓకే.
అందరికీ మీ వందనాలు. కలెక్టర్ కాడికి పోతే ఎంఆర్ఓ కాడికి పోమంటారు. ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓ ఏమంటారు, రెండో తారీఖు చేస్తాను, ఒకటో తారీఖు చేస్తాను, ఎనిమిదో తారీఖు అనుకుంటే ఇట్టే తిప్పుతుంది. ఎన్నడూ యా ప్రభుత్వం ఇట్లే చేసుకుంటూ ఇట్లే చేస్తా అంటే వాళ్ళు ఎవరికన్నా చెప్పుకోపో, ముంచిపోతే ఈడే చంపి కాలువలో తోసేస్తాము, నువ్వు ఏంది నీ చేను నీ చేను అని పొందా అంటారు.
బీపీ కంట్రోల్ చేసుకో.
చంద్రబాబు కొడుకు తా కూడా పోయింటే ఎంఆర్ఓకి ఫోన్ చేసి చెప్పినాడు, కలెక్టర్కి ఫోన్ చేసినాను, నువ్వు కలెక్టర్ తాకే పోమని ఆయన నారా లోకేష్ కొడుకు కూడా చెప్పినాడు. ఈ అమ్మ లేదు చేస్తాము, ఊర్లో ఎంక్వైరీ చేస్తాము, అది చేస్తాము, నీ పట్టా పాస్బుక్లు ఉండాలిలే, అర్జీ ఇచ్చిపో, మళ్ళా రాపో, లేకుంటే నువ్వు రావద్దు, కాళ్ళు లేవు, ఏంటికి వస్తావు, ఆడే ఉండి ఫోన్ చేయి అంటుంది ఈ ఎంఆర్ఓ మేడం.
ఎవరు ఆక్రమించుకునేది అక్కడ అవతల?
పేర్లు చెప్పు. మా కురువ కురువ మల్లికార్జున, చిదంబరప్ప, ఆదినారాయణ, భూషణ, వెంకటేశు, ఉజ్జనప్ప వీళ్ళు ఆరుగురు కలిసి మేము ఎవరో మా చేతిలోకి ఎప్పుడు దొరికితే అప్పుడు ఊడే ఉన్నా కూడా నువ్వు కాళ్ళు లేవు ఏం లేదు, ఇంక అప్పుడు ఏం చేస్తావు, ఎవరికన్నా చెప్పుకోపో, నరికేసి
వెంకటేష్.
మీ భూమి యాడుంది?
కాళ్ళలోకి వేస్తాం.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఇక మూడు ఎకరాల రెండు సెంట్లు ఉంది నా భూమి.
యా ఏరియాలో?
ఇక్కడే పెనచర్ల ఏరియాలోనే ఉండేది. ఇక్కడ తూర్పు భాగాన నా భూమి ఉండేది, రెండో తూర్పు ఉండేది నా భూమి. రెండు ఎకరాల రెండు మూడు ఎకరాల రెండు సెంట్లు. వాళ్ళు ఏమంటారు, నువ్వు ఎవరికైనా చెప్పుకోపోలే, మించిపోతే నరికేసి నీ చేను కావాలని వస్తే ఈసారి ఖచ్చితంగా నరుకుతాము, చంపేసి కానీ పెద్ద కాళ్ళు మూడు కట్టేసిపోతాం, నీ పెళ్ళాం ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు అని అంటున్నారు.
పోలీసులు కంప్లైంట్ చేసి ఏమన్నారు పోలీసులు?
పోలీసు వాళ్ళు ఎస్పీ తాకొస్తే ఎస్పీ కూడేరు పోలీసు వాళ్ళు పంపిస్తానన్నాడు. మళ్ళీ ఇంకోసారి వస్తే ఎస్పీ ఏమన్నాడు, సింగనమల పోలీసు వాళ్ళు పంపిస్తాను, ఊర్లో ఎవరితో చెప్పొద్దు అన్నాడు ఎస్పీ. మళ్ళీ గాంధీల పోలీస్ స్టేషన్లోకి వైఎస్ఆర్ ప్రెసిడెంట్ బిల్లు పంపించి మూడున్నర లక్షలు కట్టిస్తావు కట్టిస్తారు, లేదంటే ఇంక కట్టేదే లేదు, ఏం చేసుకుంటావో చేసుకోపో, ఎవరికైనా చెప్పుకోపో అంటారు.
దా భూమిని మీరు సాగు చేస్తున్నారా, మామూలు ఏమి చేస్తున్నారా?
మాదే భూమి ఏమో మాదే, నా కాళ్ళు పోయిన దానికి విడిచిపెట్టిన దానికి మొన్న బోర్ అయిపోయి అదే వైఎస్ఆర్లో బోరు శాంక్షన్ అంటే ఏనీకోకుండా మలగొట్టి వాళ్ళే పొక్కులేంత తాళ్ళతో కొలుతేసుకొని మా ఇంటి తాకొచ్చి అంగిటి తాకొచ్చిలే ఎవరు చెప్పుకుంటారు, ఇప్పుడు అంతా నూకిచ్చి చెట్లు పెడతాన్నాము, ఎవరికన్నా నీ బుద్ధి పుట్టినా చెప్పుకోపో అంటున్నారు.
మాట్లాడాలన్నా.